హాయ్ అండి. ఇక్కడైతే మాకు సభలు అయితే జరుగుతున్నాయండి. ఇది నిన్న మంగళవారం నైట్ జరిగిన సభలు అనమాట. ఇక్కడ ఏమేమి ఉండేవన్నది మీకైతే చూపిస్తానండి. చూసేయండి వీడియో మొత్తం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఈ రెండు గిన్నెల్లో అయితే రైస్ అయితే వండామన్నమాట. ఇక్కడ వచ్చేసి దొండకాయ అండి, గుత్తు దొండకాయ అయితే వండారండి. ఇదిగోండి, గుత్తు దొండకాయ అయితే వండారనమాట. గ్రేవీతో చాలా బాగుందనమాట. ఇది సాంబార్ అయితే కాశారు. ఫస్ట్ రోజు కదండి, ఒక 300 మందికి అయితే వంట చేశారనమాట. ఇదిగోండి, ఇక్కడ ముగ్గురు అయితే వచ్చారు వంట చేయటానికి. వీళ్ళకి అన్ని కూరగాయలు అవి కట్ చేసి అల్లం వెల్లుల్లిపాయలు మసాలాలు పేస్ట్ అయితే చేసామన్నమాట. ఇవన్నీ చక్కగా మా సంఘ బిడ్డలందరూ వచ్చి అందించారండి. ఉల్లిపాయలు అవి కట్ చేయటం కానీ వాళ్ళకి చిన్న చిన్న పనులు అయితే అన్నీ అందించారనమాట. ఇక్కడైతే వచ్చిన దైవజనులకైతే భోజనాలు అయితే ఇక్కడ పెడతామండి. ఇదిగోండి, ఇక్కడైతే భోజనాలు అయితే పెడతామండి. ఇటు వచ్చేసి సభలు అనమాట. ఇదంతా పెద్ద గ్రౌండ్. ఇక్కడికి వచ్చే వరకు సభలండి. ఇప్పుడే అయితే మొదలు పెడుతున్నారు. ఇంకా తర్వాత జనం వచ్చినాక కూడా ఒకసారి చూద్దామండి. మా పాస్టర్ గారు అనమాట. ఇలా అయితే మొక్కలు అవి పెట్టి కడుపులంక నుంచి తెచ్చి మొక్కలైతే పెట్టారండి. ఇలా అయితే రెడీ చేసామన్నమాట. ఇలా 4 రోజులు వరుసనే ఉంటాయండి సభలు అయితే. ఇప్పుడైతే కొద్దిగానే వచ్చారు జనం. కొంచెం ఓ 10 నిమిషాలు అయితే అందరూ వస్తారండి. మళ్ళీ అప్పుడు ఒకసారి చూద్దాము. మా దైవజనులకు కూడా భోజనాలు ఏమేమి పెడతాము ఏంటి అన్నది కూడా ఒకసారి చూసేద్దాము. మా పాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి అనమాట. లైవ్ అయితే పెడతారండి. ప్రార్థన అయ్యేదాకా కూడా లైవ్ జరుగుతూ ఉంటుంది. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి. చూడండి ఎంత పెద్ద గ్రౌండ్. ఈ స్థలాలు కూడా వేరే వాళ్ళవి అనమాట. కానీ ప్రార్థన పెట్టుకుంటాక అని అడిగితే ఎవరికి ఇవ్వమని అనరండి. అందరూ పెట్టుకుంటూ ఉంటారు. ఒకరి తర్వాత ఒకరు సభలు పెట్టుకుంటూ ఉంటారు. ఎవరికి మేము ఇవ్వము అని అనరు అనమాట. వాటర్ అయినా కరెంట్ ఇష్యూ అయినా మంచిగా సాయం చేస్తారండి. ఇదంతా అక్కడేమో వంటలు చేసేదండి. ఇదంతా ఖాళీ గ్రౌండ్ అనమాట. భోజనాలకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ. ప్రార్థన కూడా చాలా బాగా జరిగిద్దండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి వాటర్ టిన్నులు కూడా తీసుకొస్తున్నారండి, మినరల్ వాటర్. ఇదిగోండి, భోజనాలు అయితే మొదలు పెట్టేశారు. భోజనాలు అయితే ఇక్కడ జరుగుతున్నాయి.
ఇవంతా ఇంకా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు భోజనాలు అయితే అక్కడ చేస్తారండి. ఇక్కడ దైవజనులకి మట్టికి ఇక్కడ పెడతాము. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి, దైవజనులకి ఇక్కడైతే భోజనాలు వడ్డీయటం అయితే జరిగిద్దండి. చాలా దూరం నుంచి వస్తారు. ఈ పాస్టర్ గారు రాజమండ్రి అండి. రాజమండ్రి నుంచి వచ్చారనమాట. రోజుకి వచ్చేసి ఒక 30 మంది 40 మంది కూడా వస్తారండి. పాస్టర్ గారులు అయితే చాలా దూరం నుంచి వచ్చి మంచి మెసేజ్ అయితే ఇస్తారు. చూడండి, మా పాస్టర్ గారికి అయితే మేము ఏమేమి కర్రీలు వండామో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, గోదావరి చేపల పులుసు అయితే వండామండి. ఇదేమో చేపల పులుసు. కోనసీమలో మర్యాదలు ఎక్కువ జరుగుతాయండి. చాలా అంటే చాలా బాగా చూసి పంపుతామన్నమాట. ఇక్కడేమో కోడిగుడ్లు, మసాలా కోడిగుడ్లు కర్రీ అయితే వండారండి. రాగానే ముందు ఫ్రూట్స్ ముక్కలు అయితే పెడతామండి. పెట్టి కాఫీ కానీ టీ కానీ ఇస్తామన్నమాట. ఇక్కడ వచ్చేసి గుత్తి దొండకాయ కర్రీ అండి, పెరుగు. ఇక్కడ వచ్చేసి అదండి కోడిగుడ్లు కర్రీ అనమాట. ఇది కూడా సాంబార్ అండి. అలాగా మంచిగానే మర్యాదలు చేసి పంపుతారనమాట మా పాస్టర్ గారు. మమ్మల్ని దగ్గరుండి చూసుకోవాలమ్మా అని చెప్పి ఒకసారికి 10 సార్లు మాకు చెప్తారనమాట, మంచిగా చూసి పంపించాలని. అలాగే మేము చాలా జాగ్రత్తగా అయితే చేస్తామండి. ఏరవేణి నేను ఉంటామండి ఇక్కడ. ఇదిగోండి, బ్లాక్ చీర కట్టుకుంది కదా ఆమె, నేనైతే ఉంటాము. చాలా టైం వరకు మేము కనీసం ఇంటికి వెళ్ళేబట్టికి 1 గంట అలా అయిపోతుందండి. మళ్ళీ 1 గంటకు వచ్చి మేము కొంచెం ఇంటికి వెళ్ళి మేము పడుకునేపటికి 2 అలా అయిపోతుంది. లాస్ట్ రోజు అయితే తెల్లవారుజామున 4, 5 కూడా అయిపోద్ది అనమాట. అంత టైం అయితే మాకు పట్టిద్ది. ప్రార్థన మొత్తం అయిపోయాక దైవజనులు అందరూ భోజనం చేశాక మా పాస్టర్ గారికి పాస్టర్ గారికి కూడా భోజనం పెట్టి అప్పుడైతే మేము ఇంటికి వెళ్తామన్నమాట. ఇదిగోండి, ఇవేమో మా పాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి అనమాట. మా పాస్టర్ గారు వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళ అమ్మాయి అండి. చాలా అంటే చాలా దూరం నుంచి వస్తారండి మాకు సభలకి. అలాగే మా పాస్టర్ గారు చాలా మర్యాదలు చేసి పంపుతారు అందరికీ కూడా. చాలా మంచివారండి మా పాస్టర్ గారు అయితే.
కొంతమంది 60 సంవత్సరాల వరకు బ్రతుకుంటారు.
ఇదిగోండి, సభలు అయితే జరుగుతుంది.
ఈ కొద్దిగా ఉన్నటువంటి వాళ్ళు మరలా కానీ వెనక్కు తీస్తారు.
చాలామంది భోజనం చేస్తున్నారు, చాలామంది అయితే ఇక్కడ కూర్చున్నారు సభల్లో. మీకు ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ అయితే చెయ్యండి.
ఈ వెనక్కు ఎవరు తీస్తారో, ఈ వెనక్కు తీసిన వాళ్ళు సంఘానికి హింసలు ఎదురైతేనే నేను సంఘం పెరిగే అవకాశము లేదు అని మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను.
ఇక్కడైతే వాక్యం అయితే చెప్తున్నారండి. ఈ వాక్యం చెప్తూ ఈ చెప్పినాక ఇంకొక పాస్టర్ గారు అయితే చెప్తారనమాట.
కాకపోతే ఒక విషయం మీకు గుర్తు చేస్తున్నాను.
మంచి మెసేజ్ అయితే మాకు ఇచ్చారు నిన్న.
ఏంటి అది అంటే, ఈరోజు ప్రపంచంలో నిమిషానికి బాప్తిసం పొందే వాళ్ళ సంఖ్య ప్రపంచంలో పెరుగుతుంది.
ఇలా 4 రోజులు సభలే ఉంటాయండి. 4 రోజులు సభలు మేము ఏం చేస్తున్నాము ఏంటనేది మీకు చూపించేస్తానండి.
నిమిషానికి, 2 నిమిషాలు కాదు, నిమిషానికి.
Thanks for watching.